ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తుమ్మేటి సమ్మిరెడ్డి తెలిపారు. జమ్మికుంట పట్టణం మండలంలోని పెద్దంపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి తుమ్మేటి సమ్మిరెడ్డి హాజరై అధికారులతో కలిసి ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసమే ఉందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ స్కీమ్లను వినియోగించుకోవాలని చెప్పారు. దళారుల ప్రమేయానికి ఎలాంటి ఆస్కారం ఉండదని, కొంతమంది దీనిపైన దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు. 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్యేయం ప్రజల వద్దకే ప్రజాపాలన అని చెప్పారు. ప్రజాపాలనలో ప్రతి నిరుపేద కుటుంబానికి న్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కసబూసుల వెంకన్న, సుంకరి రమేష్, సలీం, చిన్నింటి నాగేంద్ర, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నైనా అప్లికేషన్
అక్కడ అది ఇక్కడ 30, మళ్ళీ అక్కడ రెండు కౌంటర్,
10,000 జమ్మికుంట టౌన్ రూరల్ 10,000 వస్తే ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది లక్షలాది అప్లికేషన్లు వచ్చి ప్రజలంతా అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. ఈ పాలనలో బీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డు కూడా 2018 తర్వాత ఒక్క అప్లికేషన్ కూడా తీసుకోలేదు. ఈ ప్రజలు ఇక్కడ సంక్షేమ పథకాలు కావాలన్నా రేషన్ కార్డు లేక లబ్ధి పొందలే. ఇక్కడ మన బై ఎలక్షన్ ఉప ఎన్నికల్లో దళిత బంధువు స్టార్ట్ చేసి దళిత బంధువు కూడా దళితులకు కూడా రేషన్ కార్డు లేదని 2000 మంది రిజెక్ట్ అయి ఉన్నారు ఇప్పటికీ రేషన్ కార్డు లేదని. మరి అప్పటి వరకు ఒక రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వం, ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వని ప్రభుత్వం, ఒక ఏం ఇన్ని సంక్షేమ పథకాలు 57 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తా అని చెప్పారు, అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి 23 రోజులలోనే ప్రజల వద్ద పోయి ప్రజాపాలనను ఈ అప్లికేషన్ తీసుకొని రేషన్ కార్డు అప్లికేషన్ ఆప్షన్ ఉన్నది. గృహలక్ష్మి పేరు మీద ఇల్లు లేని వాళ్ళకు సొంత జాగా ఉంటే వాళ్ళ అప్లికేషన్ దీనిలో ఉన్నది. మరి 4000 పెన్షన్ దాని గురించి ఉన్నది. ఇవన్నిటి ఒకటే అప్లికేషన్ మీద ఈ 6 గ్యారంటీలు ప్రజలకు చెందాలి, ఈ ప్రభుత్వం పథకాలు నేరుగా చెందాలి. ఇక్కడ ప్రజలకు చెందాల్సిన ఈ అప్లికేషన్ కానీ ఇక్కడున్న లోకల్ పార్టీలకు ఖచ్చితంగా నిజమైన పేదదారు అర్హులు అందరికీ చెందాలని ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇవి చేశాడు. కానీ గతంలో బీసీ లోన్ ఎలక్షన్ల ఈ ఎలక్షన్ ముందు ఇక్కడున్న ఎమ్మెల్సీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు బీసీ లోన్ల పేరు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ, ఆ చెక్కులన్నీ ఒకప్పుడు గ్రామంలో ఉండే సర్పంచ్ లేకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది లాస్ట్కు సుంకరైన లేకుంటే వాళ్ళు ఉంటే ప్రభుత్వ పరంగా చెక్కులు వస్తే ఆ గ్రామంలో లబ్ధిదారులు చేరేసే విధంగా ఉండే వాళ్ళు ఉన్నారని చెప్పి మొత్తం వ్యవస్థనంతా ఒక ఒంటి చేతి మీద నడిపించి ఆ చెక్కులు పంపిణీ చేసి, మరి ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత అధికారుల పిల్ల మొన్న కలెక్టర్ దగ్గర మండిపడతాను, మాకు చెప్పకుండా చెక్కులు పంచుతున్నారు, నా ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందని కొందరు. అది ఎట్లా మరి మొన్న దాకా అంతవరకు బీజేపీ ఎమ్మెల్యే ఉండే అప్పుడు ఈ ప్రవర్తన ఎట్లా ఉండే ప్రజలు చూసిండ్రు. 2 ఇయర్స్లో బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా లేకుండా ఎమ్మెల్యే ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిండ్రు, ఎట్లా చెక్కులు పంచిండ్రు, ప్రోటోకాల్ ఉల్లంఘన అయిందా లేదా ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ మొన్న ఈ చెక్కుల పంపిణీలో ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చినాక మరి ఇప్పుడు కూడా నేనే ఇంకా ప్రభుత్వం ఉన్నట్టు ప్రవర్తించి చెక్కులు ఇయ్యనిస్తలేరు అని ఆపిల్లని చెప్పి మొన్న మా ఇన్ఛార్జి మంత్రి దగ్గర మొరబెట్టుకుంటే మరి వాళ్ళు డైరెక్షన్ ఏమిస్తారు, ప్రభుత్వం మారింది, ప్రభుత్వం ఉన్నది కాబట్టి అధికారులు తీసుకుంటారు. మరి ఆ ఇచ్చే అధికారులను మనో నిబ్బరాన్ని దెబ్బ కొట్టడానికి అక్కడ తహసీల్దార్ గారు కానీ కింది సిద్ధయ్య కానీ ఇక 4 మండలాల ఆ చెక్కులు పంపిణీ చేస్తే వాళ్ళని బెదిరింపులు చేసి మొన్న రాకనేమో నువ్వు ఆడింది ఆట, నువ్వు సిట్టు అంటే సిట్టు, నువ్వు స్టాండ్ అంటే స్టాండ్, నీ ప్రోటోకాల్ అప్పుడు లేనిది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక ఇది ఎక్కడ వాళ్ళ మీద బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు చేసేవాడు ఎక్కడిది?